సమావేశం ద్వారా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి కొంతమంది స్వార్థపరులైనటువంటి రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు ఏ విధంగా అయితే రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలని రెచ్చగొట్టి వారి మధ్య చిచ్చుపెట్టి తమ రాజకీయ పబ్బం గడుపుకోవటానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో ఈ మీడియా సమావేశం ద్వారా ఉభయ రాష్ట్రాల్లో ఉన్నటువంటి తెలుగు ప్రజలందరికీ కూడా తెలియజేయడానికి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వీళ్ళకి ఎవరి గురించి అయితే మాట్లాడుతూ ఉన్నాయో ఉన్నానో వారికి విద్వేషాలే పెట్టుబడి, విద్వేషాలు రెచ్చగొట్టడమే వారి యొక్క డిఎన్ఏ. విద్వేషాన్నే పెట్టుబడిగా పెడుతూ స్వార్థ రాజకీయాలే పరమావధిగా భావిస్తూ వ్యవహరిస్తున్నటువంటి రాజకీయ పార్టీలు. ఈ పార్టీకే మీకు అర్థమై ఉంటుంది నేను ఏ పార్టీల గురించి మాట్లాడుతూ ఉన్నానో, ఎటువంటి రాజకీయ నాయకుల గురించి మాట్లాడుతూ ఉన్నానో ఈ పార్టీకి అర్థమై ఉంటుంది. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా తెలంగాణలో ఉన్నటువంటి BRS పార్టీ, వైసీపీ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి, అదేవిధంగా BRS పార్టీకి నాయకత్వం వహిస్తున్నటువంటి KCR గారు కానీ కేటీఆర్ గారు కానీ, ఈ రెండు పార్టీలు ఈ రెండు పార్టీలకి నాయకత్వం వహిస్తున్నటువంటి నాయకుల యొక్క నైజం ఏమిటి అన్నది ఇప్పటికే చాలామందికి తెలుసు. మళ్ళీ ఒక్కసారి ఏదైతే మరి ఇరిగేషన్కి సంబంధించి, నీటిపారుదల రంగానికి సంబంధించి, ఇరిగేషన్ ప్రాజెక్టులకు సంబంధించి ఒక పక్కన గౌరవ ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రైతులు బాగుండాలి, రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలకి న్యాయం జరగాలి, మనం ఎటువంటి ప్రాజెక్టు చేపట్టినా కూడా రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఎవరికీ నష్టం కలగకుండా అందరి ఆమోదంతో మనం ముందుకు వెళ్ళాలి, ఏ ప్రాజెక్టుకి సంబంధించి అయినా సరే చర్చించుకుని ఉభయ రాష్ట్రాలు మాట్లాడుకుని చర్చించుకుని అడుగులు ముందుకు వేయాలి అని చెప్పి ఒక స్టేట్స్మెన్ లాగా గౌరవ ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu గారు మాట్లాడుతూ ఉన్నారు. ముందు నుంచి కూడా తెలుగుదేశం పార్టీ యొక్క సిద్ధాంతం, తెలుగుదేశం పార్టీ యొక్క విధానం ఒక్కటే, రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి తెలుగు ప్రజలు బాగుండాలి. ఆ రోజున నారా Chandrababu Naidu గారు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రెండు కూడా నాకు రెండు కళ్ళ లాంటివి అని మాట్లాడితే ఎగతాళి చేశారు, అవహేళన చేశారు. కానీ ప్రజలు అర్థం చేసుకున్నారు, ఎస్ ఇది కదా స్టేట్స్మెన్కి ఉండాల్సినటువంటి లక్షణాలు, ఉభయ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలు బాగుండాలి, ఆ ప్రాంతాలు సస్యశ్యామలంగా మారాలి అని కోరుకోవటమే కదా నిజమైనటువంటి స్టేట్స్మెన్కి ఉండాల్సినటువంటి లక్షణాలు అని చెప్పి Chandrababu Naidu గారికి పెద్ద ఎత్తున ఆమోదం తెలిపారు. ఈ రోజుకి కూడా మేము అదే విధానాన్ని పాటిస్తున్నాం. కానీ దురదృష్టం, కేవలం తమ రాజకీయాల కోసం, తమ రాజకీయ స్వార్థం కోసం, స్వార్థ రాజకీయాన్నే పరమావధిగా భావిస్తున్నటువంటి వైసీపీ BRS పార్టీలు చేస్తున్నటువంటి కుట్రలు ఏంటో ఇవాళ ఒక్కసారి చూద్దాం. వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి సాన్నిహిత్యం గురించి కూడా ఒకసారి మనం గుర్తు చేసుకోవాలి. ఎంత సన్నిహితంగా ఉంటారు, ఎంత అవినాభావ సంబంధాలు ఉన్నాయి ఈ రెండు పార్టీల మధ్య, రెండు పార్టీల నాయకులకు కూడా ఒకసారి మనం గుర్తు చేసుకోవడానికి కొన్ని వీడియోస్ ఒకసారి మీ ముందు ప్రదర్శిస్తూ ఉన్నాం. ఒకసారి చూస్తే మీకు కూడా గుర్తొస్తుంది గతంలో ఏం జరిగిందన్నది.
పాపం KCR గారికి మనకు ఉన్న సత్సంబంధాల దృష్ట్యా KCR గారు నిజంగా ఆయన మెగ్నానిమ ఆయన మెగ్నానిమి ఆయన ఆయన ఇంకా మెగ్నానిమిటీ చూపిస్తున్నాడని చెప్పి హర్షించాల్సిన పరిస్థితుల్లో వాస్తవం అధ్యక్ష ఇది మన
నేను వారికి చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారికి
మీరు ఒకసారి కనుక వింటే,
KCR గారికి మనకు ఉన్న సత్సంబంధాల దృష్ట్యా KCR గారు నిజంగా ఆయన మెగ్నానిమ ఆయన మెగ్నానిమి ఆయన ఆయన ఇంకా మెగ్నానిమిటీ చూపిస్తున్నాడని చెప్పి హర్షించాల్సిన పరిస్థితుల్లో వాస్తవం అధ్యక్ష ఇది మన
మీరు ఒకసారి విన్నారు కదా, జగన్మోహన్ రెడ్డి గారు KCR గారి గురించి ఏం మాట్లాడుతూ ఉన్నారో మీ అందరికీ కూడా ఒకసారి మళ్ళీ ఒకసారి వినిపించడం జరిగింది. KCR గారికి ఉన్నటువంటి మెగ్నానిమిటీ గురించి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడుతూ ఉన్నారు. ఆయన యొక్క విశాలమైనటువంటి హృదయం గురించి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు, ఆయన్ని కీర్తిస్తూ ఉన్నారు. కానీ రెండో పక్కన KCR గారు అన్న మాటలు కూడా ఒక్కసారి మనం విందాం.
నేను వారికి చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారికి ఏ ఒక మీటర్ లెవెల్ తగ్గించుకుని పెద్ద మునిగేది ఏంది, దానికి మా భద్రాచలం టెంపుల్ కూడా ఆందోళన ఉంది అని కూడా చెప్పినాం అధ్యక్ష. వారు దాన్ని సుముఖంగానే ఉన్నారు. నేను వారికి చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారికి ఏ ఒక మీటర్ లెవెల్ తగ్గించుకుని పెద్ద మునిగేది ఏంది, దానికి మా భద్రాచలం టెంపుల్ కూడా ఆందోళన ఉంది అని కూడా చెప్పినాం అధ్యక్ష. వారు దాన్ని సుముఖంగానే ఉన్నారు. నేను వారికి చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారికి ఏ ఒక మీటర్ లెవెల్ తగ్గించుకుని పెద్ద మునిగేది ఏంది, దానికి మా భద్రాచలం టెంపుల్.
KCR గారు పోలవరం ప్రాజెక్టు గురించి మాట్లాడుతూ ఏమన్నారండి? ఏం పెద్ద మునిగేదేముంది, ఒక మీటర్ ఎత్తు తగ్గించుకుంటే పోయేదేముంది, నలభై ఒకటి పాయింట్ ఐదు మీటర్లకి పరిమితం చేస్తే ఏమైంది, నలభై ఐదు మీటర్ల అవసరం ఏముంది అని మాట్లాడుతున్నటువంటి సందర్భంలో KCR గారు అన్న మాటలు. దానికి మన ముఖ్యమంత్రి గారు, ఆనాటి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కనీసం జవాబు చెప్పకుండా ఆయన ఏం మాట్లాడుతూ ఉన్నారు ఒకసారి మనం వెనక్కి వెళ్ళి కనుక చూసినట్లయితే,
పాపం KCR గారికి మనకు ఉన్న సత్సంబంధాల దృష్ట్యా KCR గారు నిజంగా ఆయన మెగ్నానిమస్ ఆయన మెగ్నానిమి ఆయన ఆయన ఇంకా మెగ్నానిమిటీ చూపిస్తున్నాడు అని చెప్పి హర్షించాల్సిన పరిస్థితుల్లో వాస్తవం అధ్యక్ష ఇది మన.
సో KCR గారేమో పోలవరం ఎత్తు తగ్గిస్తే పోయేదేంటి, ఆ ఒక మీటర్ తగ్గిస్తే పోయేదేంటి అని KCR గారు మాట్లాడతారు. జగన్మోహన్ రెడ్డి గారు కనీసం దాన్ని ప్రశ్నించకపోగా, అయ్యా ఆ రకంగా చేస్తే మా ప్రాంతానికి నష్టం జరుగుతుంది, పోలవరం ప్రాజెక్టు పూర్తయితే రెండు రాష్ట్రాలకు ఉపయోగకరంగా ఉంటుంది, గోదావరి నీటిని నదుల అనుసంధానాన్ని పూర్తి చేసినట్లయితే ఉభయ రాష్ట్రాలకి నీటి యొక్క లభ్యత పెరుగుతుంది, మీరు ఆ రకంగా మాట్లాడటం కరెక్ట్ కాదని అనాల్సింది పోయి KCR గారు మెగ్నానిమస్, విశాల హృదయం, చాలా గొప్ప వ్యక్తి అని అసెంబ్లీలో కీర్తిస్తున్నటువంటి వ్యక్తి. ఇవాళ అదే వ్యక్తి ఇవాళ రాష్ట్రం యొక్క నీటి అవసరాల గురించి, రాష్ట్రంలో ఉన్నటువంటి నీటి ప్రాజెక్టుల గురించి ఇవాళ ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. ఏమండి జగన్మోహన్ రెడ్డి గారు, ఆ రోజున మీరు ఏం మాట్లాడారు సార్? అసెంబ్లీలో ఏమి నిలదీశారు ఆ రోజున? రాష్ట్రంలో రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగం యొక్క హక్కుల కోసం మీరు ఏం పోరాడారు? మన నీటి వాటాల కోసం మీరు ఏం యుద్ధాలు చేశారు సార్? యుద్ధాలు చేసి ఏదో ఆ పక్క రాష్ట్రానికి నష్టం చేయమని మన అనట్లా. మీరు ఏమి ఏ రకంగా మన రాష్ట్రానికి దక్కాల్సినటువంటి నీటి వాటాలకు సంబంధించి కానీ, మనం ఏ రకంగా కూడా మన నీటి అవసరాలకి సరిపడా నీటిని కోల్పోకుండా ఇక్కడ ఉన్నటువంటి రైతాంగం యొక్క ప్రాధాన్యతలను కాపాడటానికి మీరు ఏం చేశారు? ఆ రోజున ఏమీ మాట్లాడలేదు. అదేవిధంగా మీ మిత్రులు ఇంకా ఏం మాట్లాడుతూ ఉన్నారు?
చూస్తూ ఉన్నట్టున్నారు మీరు కూడా. ఎలాంటి మీ అబ్జర్వేషన్స్ ఏంటి? అక్కడ ఏం జరగబోతోంది? మీ అంచనాలు ఏంటి?
నాకున్న సమాచారం వరకు డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తున్నారని సమాచారం మాత్రం ఉందా. రెండవసారి ఆయన గెలుస్తున్నారు, ప్రాబ్లం లేదనేటువంటి సమాచారం అయితే నాకుంది.
సో ఏపీ ఎలక్షన్స్ చూస్తూ ఉన్నట్టున్నారు మీరు కూడా. ఎలాంటి మీ అబ్జర్వేషన్స్ ఏంటి? అక్కడ ఏం జరగబోతోంది? మీ అంచనాలు ఏంటి?
నాకున్న సమాచారం వరకు డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తున్నారని సమాచారం మాత్రం ఉందా. రెండవసారి ఆయన గెలుస్తున్నారు.
KCR గారేమో మొన్న ఎన్నికలకు ముందు ఏమంటా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళీ ముఖ్యమంత్రి. దేనికి అంటే మీ ఇద్దరి ఎజెండా ఒకటే కదా. మీ ఇద్దరి ఎజెండా ఏంటి? స్వార్థపు రాజకీయాలు, విద్వేషాలు రెచ్చగొట్టడమే మీ ఎజెండా. స్వార్థపు రాజకీయాలనే పరమావధిగా భావించి పనిచేసేటటువంటి వ్యక్తులు. ఎక్కడా కూడా రాష్ట్రహితం గురించి, ఉభయ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలు బాగుండాలన్న ఆలోచన మీ ఇద్దరికీ లేదు కదండి. అందుకనే మీ ఇద్దరు కూడా మంచి టీం వర్క్ చేస్తూ ఉన్నారు. మంచి టీం వర్క్ చేస్తూ ఒకరినొకరు చక్కగా ఆలింగనం చేసుకుంటూ, ఇప్పుడు కలిసి మంచి చేస్తే ఎవరు తప్పు పట్టరండి. కలిసి